సో ఒక మా అసోసియేషన్లో మీరు ఇప్పుడు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు, ఆ విధుల్లో ఉన్నారు కాబట్టి అదే మా అసోసియేషన్ నుంచి హేమ గారు అంటే బయట వాళ్ళు ఎవరు చేసిన అప్కమింగ్ ఆర్టిస్టులు చేసినా వాళ్ళు ఏదో యూత్గా ఎంటర్టైన్మెంట్గా చేశారు, వాళ్ళకి ఒకసారి చెప్తే అయిపోద్ది మా అనుకుంటారు చెప్పి ఆ పొజిషన్లో ఉండి, అండ్ ఆమె ఇన్స్టాగ్రామ్ చూస్తే వైస్ ప్రెసిడెంట్ అని చెప్పి పెట్టుకుని ఉన్నారు, ఉన్నారు లేదు నాకు తెలీదు, పెట్టుకున్నారు కాబట్టి ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి చేస్తే మా అసోసియేషన్ మీద ఉన్న నమ్మకం టాలీవుడ్లో పోతుంది కదా.
అవును,
దీనికి మీరు ఏం చెప్తారు?
ఆవిడ బాధ్యత కలిగి ప్రవర్తించాలి. ఇప్పుడు ఆవిడ కంటెస్ట్ చేశారు ఓన్లీ వైస్ ప్రెసిడెంట్గా, ఓడిపోయారు.
ఓకే, ఇప్పుడు లేరు.
ఇప్పుడు ఆవిడ కాదు, పృథ్వీ గారు ప్లస్ మాదాల రవి గారు వైస్ ప్రెసిడెంట్ మాకు.
మాదల రావు గారు.
ఆవిడ ఓడిపోయారు. ఆ ప్యానల్లో ఉన్నారు, ఏదైనా వాళ్ళు చాలా వరకు రిజైన్ చేశారు, కొంతమంది పోస్టులు వచ్చేసాయి. ఇలా అందరూ మరి మరి నెక్స్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి, ఇచ్చేసారు. సో అది కంటిన్యూ అవుతుంది ఒక ప్యానల్ మాది. అందులో ఈవిడ వైస్ ప్రెసిడెంట్గా చేసి ఓడిపోయిన ఆవిడ వైస్ ప్రెసిడెంట్ ఎలా పెట్టుకుంటారు? అది ఫేకే కదా, అది ఫాల్సే కదా. సో అది కూడా తప్పే, అది కూడా చేయకూడదు. ఇప్పుడు అది కూడా తప్పుడు ఇదనమాట. ఇన్స్టాగ్రామ్లో మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని ఎలా పెడతారు? అది తప్పు, ఆవిడ చేసిన పని చాలా ఫేక్ అది. అలాగే మొన్న అక్కడ ఉండి నేను ఇక్కడ లేను, మా ఇంట్లో ఉన్నాను, ఫామ్ హౌస్లో ఉన్నానని ఒక ఫాల్స్ ఫేక్ వీడియో పంపించడం, దానివల్ల ఆవిడ దొరికారు యాక్చువల్గా.
వీడియో పెట్టు.
అది కానీ ఆవిడ పెట్టకపోతే పోలీసులు కూడా కాముగా ఉండేవాళ్ళేమో. ఎందుకంటే ఈవిడ ఉందని తెలిసింది బయటికి, ఈవిడ లేదని చెప్తున్నాను కానీ వాళ్ళకి కూడా కోపం వస్తుంది కదా, ఇక్కడే ఉండి మాదుపులో ఉండి మీరు లేమని ఎట్లా చెప్తారో వాళ్ళు ఫోటో కూడా రిలీజ్ చేశారు. సో విషయం అంతా ఆవిడంతటా ఆవిడే గొయ్యి తీసుకొని దానిలో దూకుతాను దూకుతాను దూకేసింది ఆవిడ. అది విషయం, అన్ని ఫాల్స్. ఇంకెవరి మీదైనా ఎలా ఉంటుంది నమ్మకం? ఆవిడ మీద ఇండస్ట్రీ అందరి మీద ఎందుకు ఉండదండి, ఉంటుంది. మా అసోసియేషన్ మీద ఏమి దీన్ని పడే మచ్చ ఏం పడడానికి ఆవిడ నిజంగా వైస్ ప్రెసిడెంట్ అయితే పడేది కాదు కదా. ఆవిడ కానప్పుడు ఆవిడంతటా ఆవిడే పెట్టేసుకొని ఫేక్గా పెట్టుకుంటే మాకు మా అసోసియేషన్కి ఏమవుద్ది?
ఒకవేళ కాకపోయినా ఒక ప్యానల్ మెంబర్ ఆపోజిట్లో ఉన్న ఎక్కడున్నా కూడా ఒక ప్యానల్ మెంబర్గా ఆవిడ ఉన్నప్పుడు, ఒక మెంబర్గా ఉన్నా కూడా ఇలాంటిది చేసినప్పుడు మళ్ళీ ఆవిడని రిపీట్ చేస్తే రేపొద్దున మా మీదే.
ఒక మెంబర్ అండి ఆవిడ. ఇప్పుడు ఆవిడకి ఏదైనా పనిష్మెంట్ విష్ణు గారు వచ్చాక ఇస్తారా లేదన్నా చూడాలి మనం.
ఇప్పుడు దాకా విష్ణు గారి దృష్టికి ఇక్కడ దాకా
వెళ్ళిందా అనే అనుకోవట్లేదు, ఎందుకంటే ఆయన బాగా బిజీ ఉన్నాడు, కేన్స్ ఫెస్టివల్లో ఉన్నారు, ఆయన ఫిల్మ్ ఫెస్టివల్లో ఉన్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుంటారు డిసిప్లినరీ కమిటీతో కలిపి. అంతకుమించి ఇంకేమీ నాకు తెలిసి హేమ విషయంలో ఏమవుతుంది అన్నది తెలియదు ఇంకా.
అంటే ఈ హేమ విషయం కాదు, ఈ ఇన్సిడెంట్ మీద ఏమన్నా మాలో డిస్కషన్స్ కానీ ఏమైనా అయినాయా ఇప్పటి వరకు?
ఇంకా ఇప్పటిదాకా కాలేదు. ఆయన ఉంటే అయ్యేవి, ఆయన ఉంటే మా అందరికీ మీటింగ్ కాల్ఫర్ చేసేవారు, జూమ్ అన్నా లేకపోతే డైరెక్ట్గా అన్నా మేమందరం వెళ్ళేవాళ్ళం. బట్ ఆయన లేడు కదా, ఆయన వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఆయన వచ్చేస్తారు ఇంకో 3-4 డేస్లో మేబీ వచ్చేస్తారు. ఈ మంత్ ఎండ్కి వస్తారని నాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్, ఆల్రెడీ వచ్చేసింది ఎండ్కి వస్తారు. వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారు, ఏదైనా మీటింగ్ పెడతారు, దానిపైన డిసిప్లినరీ కమిటీ ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకుంటారు. అది ఏ విధమైన యాక్షన్ ఉంటుందా, తీవ్రంగా ఉంటుందా, పాక్షికంగా ఉంటుందా తెలియదు.
అంటే 80% తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కంప్లీట్గా ఎక్కడికక్కడ డ్రగ్స్ కానీ నార్కోటిక్స్ మొత్తం అంతా తీసేశారు.
డ్రైవ్ చేస్తున్నారు, తీస్తున్నారు,
అదే మీటింగ్కి విష్ణు గారు కూడా వెళ్ళడం జరిగింది.
వెళ్ళారు
అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీ ప్యానెల్లో ఏమైనా డిస్కషన్స్ అయినాయి వాటి గురించి?
ఆయనే. అంటే అక్కడ నుంచి ఆయన ముందు మన డిప్యూటీ సీఎంని కలిశారు, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్కి కలిశారు. కలిసి మేము మా వైపు నుంచి ఏం చేయమంటే చేస్తాం, సిద్ధం, మేము రెడీగా ఉన్నాం, మేము అలాంటి వాటిని ఎంకరేజ్ చేయం, వ్యతిరేకిస్తాం, ఖచ్చితంగా మీకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పారు.
అండ్ మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి నిన్న జరిగిన ఇన్సిడెంట్ rave party మీద?
వీళ్ళు వెళ్ళారు అన్నదే వచ్చింది అందరూ. ఎందుకంటే వాళ్ళ తలక ఆవిడ లేనంటున్నారు కదా, ఆవిడ సెల్ ఫోన్ టవర్ ఆ రోజు తీసుంటే అయిపోయేది, దొరికేస్తుంది ఎక్కడున్నారు అని లొకేషన్. సో అది చేయలేదు మన వాళ్ళు, చేసి ఉంటారుగా, అంటే ఇక్కడ వాళ్ళు ఎందుకు అక్కడ కదా ఆవిడ ఉంది, కన్ఫర్మేషన్ ఉంది కదా వాళ్ళకి, ఎందుకు ఇంకా ట్రేస్ చేయాల్సిన అవసరం? ఇక్కడ వాళ్ళకి కన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళు చేసుకోవాల్సి, ఇక్కడ మనం ఎవరు చేయగలం, పోలీస్ తప్ప. పోలీస్కి అవసరం లేదు కదా, వాళ్ళు పంపిస్తారు అవసరం అయితే. సో ఇదంతా అవడం వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్ళారు, అందరితో పాటు ఈవిడ ఉన్నారు అని తెలిసింది. ఇంకెవరున్నారు ఏంటని తెలియదు మనకి. ఈవిడ వెళ్ళడం నాకు నచ్చలేదు, ఎందుకంటే ఈ పార్టీలు అంటేనే నాకు చిరాకు, మామూలుగా కోపం వస్తుంది. ఇందులో ఈవిడ ఉన్నానే నాకు, అందుకే నేను రిలీజ్ చేశాను వీడియో.
అసలు rave party అంటే ఏంటి?
రేవ్ పార్టీలు అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అంటే మ్యాక్సిమం నాకే తెలీదు, విన్నదే, నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకు పార్టీల గురించి తెలియదు యాక్చువల్, నేను ఎప్పుడు వెళ్ళను ఇక్కడ, నాకు సోషల్ గ్యాదరింగ్స్ అవన్నీ ఉండవు. నేనంతా మనదంతా ఎవరైనా మాకు చిన్నప్పటి నుంచి వీటి అవగాహన లేదు. 24 సంవత్సరాల ఇండస్ట్రీకి వచ్చి నేను ఏ రోజు కూడా ఏ పార్టీలో కనబడను, ఇంత మందు కూడా ఇప్పటిదాకా నేను టచ్ చేయలేదు. నాకు తెలియదు, నాకు ఇష్టం ఉండదు. అంటే ఇష్టం ఉంటే ఏదైనా చేయొచ్చు ఎవరైనా, ఇష్టం లేదు మనల్ని ఎవరు బలంతా తీసుకెళ్ళి తాగిపిస్తారా, మనకి ఇష్టం ఉండదు. సో నాకు పార్టీ గురించి తెలియదు, కానీ అసాంఘిక కార్యకలాపాలు అన్నీ జరుగుతాయి ఆ పార్టీలను మాత్రం తెలుసు. అంటే ఇంకా మరి ఇంకా దానికి విమర్శక్కర్లేదు కదా, ఇంకా అన్నీ జరుగుతాయి. సో అన్నీ జరిగే పార్టీ అది, వాళ్ళకి నచ్చింది వాళ్ళు వెళ్తున్నారు.
అండ్ పొద్దున్న హేమ గారు రెస్పాండ్ అవుతా, నేను ఏ తప్పు చేయలేదు, నేను అందరికీ ఒకేసారి సమాధానం చెప్తా, అందరితో ఒకేసారి మాట్లాడతా, నన్ను ఇప్పుడు ఏం అడగకండి, వాళ్ళు తీస్తున్నారు కదేవో, తీసిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పారు. ఎందుకు అంత ధైర్యంగా ఉన్నారంటే మీరేం చెప్తారు?
పాపం ఏమో నాకు తెలియదండి, నాకు తెలిసినంత వరకు ఆవిడ అమాయకత్వం అంతే, ఆవిడ అమాయకత్వం. పోలీసులు ఇప్పుడు పోలీసులు బయట పెట్టారు కదా, బెంగళూరు పోలీసులు ఆవిడ పేరు పెట్టారు కదా, ఆవిడ తప్పు చేయకుండా ఆవిడ పేరు ఎందుకు వస్తుంది? ఆవిడ డ్రగ్స్ తీసుకోకుండా లేని డ్రగ్స్ తీసుకుందని రాయరు కదండి, అది బ్లడ్ శాంపిల్ కదా, బ్లడ్లో ఉంటుంది కదా, బ్లడ్ నీదే కదా, వేరే వాళ్ళది కాదు కదా.
ఎస్,
పేరు కూడా మార్చేశారు, కృష్ణవేణి అని పేరుతో వెళ్ళారు ఆవిడ.
కృష్ణవేణి పేరు తెలుగు,
ఆవిడ పేరు హేమ అని అందరికీ తెలుసు, ఇండస్ట్రీకి ఫేమస్ పేరు కాబట్టి ఆవిడ ఒరిజినల్ పేరు కృష్ణవేణి, ఒరిజినల్ పేరు ఆవిడ ఒరిజినల్ పేరు కృష్ణవేణి.
ఒరిజినల్ పేరు కృష్ణవేణి. ఓకే.
సో ఆ కృష్ణవేణి పేరుతో వెళ్ళారు ఆవిడ, ఎందుకంటే ఎవరికి గుర్తుపట్టరని. అదే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు, హేమ ఎవరు కృష్ణవేణి, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు హేమ ఉన్నారని. ఎలాగో లీక్ అవుతాయండి, లీక్స్ వచ్చేస్తాయి. సో అలా వచ్చేయడంతో నేను కాదు అది ఇది అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత కృష్ణవేణి పేరు ఈవిడే కన్ఫర్మేషన్ వచ్చినాక ఇప్పుడు అది కూడా ఒక మిస్లీడ్ చేశారు. అంటే ఒరిజినల్ పేరు అదే కాబట్టి ఆవిడకి ఆధార్లో వాటిలో అదే ఉందేమో, మేబీ అదే ఉండొచ్చేమో కూడా, నాకు తెలీదు.
అలా దొరికారు ఇప్పుడు మేబీ.
అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరు ఉన్నారు లోపల? అంటే చాలామంది ఆర్టిస్టులు 86 మెంబర్స్ ఏమో దొరికారు అని చెప్పేసి విన్నాం.
తెలియదు నాకు, తెలియదు నాకు. అంటారు మోడల్స్, టెక్కీలు వాళ్ళు వీళ్ళు ఉన్నారంట, నాకెవరో తెలియరు. అదే కదని చెప్తాను, నేను మీలాగా టీవీల్లో చూసి ఎవరెవరు ఉన్నారా అని చూసుకున్నదే, నాకు తెలియదు అసలు ఎవరి గురించి. ఈవిడ పేరే వినిపించింది ప్రముఖంగా, మిగిలిన హీరోల పేరు వస్తే జానీ మాస్టర్ వాళ్ళు కాదని చెప్పేశారు, అక్కడితో అయిపోయింది.
అండ్ కొంతమంది ఆర్టిస్టులు ఒక 24, 25, 23 ఇయర్స్ అమ్మాయిలు చిన్న చిన్న సినిమాల్లో చేసుకున్న వాళ్ళు, అట్లా షార్ట్ ఫిల్మ్స్ చేసుకున్న వాళ్ళు కొంతమంది బయటకు వచ్చి కూడా మేము జస్ట్ పార్టీకి వెళ్ళాము, మమ్మల్ని ఇన్వైట్ చేశారు, బర్త్డే పార్టీ అని చెప్పి తీసుకెళ్లారు అని చెప్పారు. అంటే తెలిసి వెళ్తున్నారా, తెలియకుండా వెళ్తున్నారా, లేకపోతే వీళ్ళందరినీ ఎవరైనా తీసుకెళ్తున్నారా?
తెలియదండి, అది నాకు తెలియని విషయం. బట్ ఎవరైనా ఉన్నారేమో మీరు అని నాకు ఇప్పుడు అదే డౌట్ వస్తుంది. బట్ ఏంటంటే ఈ చిన్న చిన్న పిల్లలందరినీ ఆకర్షిస్తారండి. వీళ్ళకి సోషల్ మీడియాలో ఏదో 4 వీడియోల్లో రీల్స్లో పాపులర్ అవగానే సినిమాలో కనిపించాలను, అక్కడ ఉండాలని ఇక్కడ ఉండాలని, ఎక్కడో పబ్బుల్లో పార్టీల్లో పరిచయాలు ఉంటే జనాలు పరిచయం అవుతారని, అక్కడికి అందరు వస్తారని ఇట్లా వెళ్ళిపోయి అడిక్ట్ అయిపోయి ఇలా పబ్బులకి వాటికి వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో పరిచయాల కోసం వెళ్ళి వీళ్ళు బలైపోతున్నారు పిల్లలు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ. వాళ్ళకున్న ఆ ప్యాషనే వాళ్ళని బలి తీసుకుంటుంది. అది కొంచెం బ్యాలెన్స్డ్గా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ అని చూసుకుని చేసుకుంటే బెటర్. ఇలా వెళ్ళి ఇలాంటివి ఇరుక్కుంటే లైఫ్లు రూయిన్ అయిపోతాయి. తర్వాత అలవాటు అయిపోయి ఇంకా ఎలాగో మన బ్యాడ్ నేమ్ వచ్చిందని డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది వీళ్ళ పని. సో తల్లిదండ్రులు బాధపడతారుగా. ఇది ఎలాంటివి కొంచెం సినిమా ఇండస్ట్రీకి రావాలంటే ఈ తాగుళ్ళు, ఈ పబ్బులు, ఈ సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్తేనే కరెక్ట్ అని నేను అన్నాను. మేము వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అప్పుడు ఇప్పుడు 24 ఇయర్స్గా పబ్బుల్లో పార్టీల్లో వెళ్ళి చేస్తేనే ఇండస్ట్రీలో పేరు రాలేదు. టాలెంట్ ఉంటే నిన్ను ఎవరు ఆపలేరు, ఇది ఒకటే చెప్పాలి. అది నీకు నిజంగా రాసిపెట్టు, నువ్వు ఎక్కడున్నా వస్తావు ఇండస్ట్రీకి. వచ్చావా నీ పని నీకు నిజంగా ఇక్కడ ఇది ఉందా చేసుకోవాలి అంతే.
కానీ నేను అబ్జర్వ్ చేసిన ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు పక్క నుంచి, ఇట్లా వెళ్తే డబ్బులు వస్తాయి, ఇట్లా వెళ్తే.
అలా అదేనండి, అదే నమ్మకూడదు అంటున్నా. ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళని మనం ఇప్పుడు మన పక్క నుండి మన గోతులు తవ్వుతున్న వాళ్ళు ఎవరో మనం తెలుసుకోగలిగితే మనం రీచ్ అవుతాం మన గోలు. లేదు అని వాళ్ళ దానిలోకి మనం లాగబడిపోయాం అనుకోండి, మనం ఖతమైపోద్ది అక్కడితో మన కెరీర్. సో అదే మనం బ్యాలెన్స్ చేసుకోవాలి, అదే కదా తెలియాల్సింది. ఇప్పుడు బాగుపడేవాడికి ఎప్పుడు ఎవరు చెడపలేరండి, చెడిపోవాలనుకున్న వాడికి ఎవరు బాగుపెట్టలేరు.
ఎవరు బాగుపరచలేరు.
కాబట్టి మనం ఏదైనా మన చేతిలో ఉంది. అన్నీ మనం తల్లిదండ్రులు మనం పెంచారు, పెద్ద చేస్తున్నారు, చదివిస్తున్నారు, డబ్బులు బట్టలు అన్నీ ఇస్తున్నారు. వాళ్ళని బాధ పెట్టే పని నువ్వు చేయకూడదని నీకు బుద్ధి నీకు ఉండాలి. వాళ్ళు నాకు ఇచ్చారు, నేను వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి గర్వంగా చెప్పుకో. ఇప్పుడు పార్టీలో దొరికిందండి, డ్రగ్స్ తీసుకుందండి మీ అమ్మాయి అంటే వాళ్ళకి బాగుంటుందా? అబ్బాయి తీసుకున్నాడంటే బాగుంటుంది తల్లిదండ్రులకి? అయ్యో ఇదేరా నేను పంపకోని వాళ్ళు బాధపడతారా? అది నువ్వు ఇవ్వకూడదు. వీలైతే నా కొడుకు చాలా మంచి పొజిషన్కి వచ్చాడు, నా కూతురు మంచి, అది ఇవ్వు, అది నువ్వు ఇవ్వాల్సి, నువ్వు రుణం తెచ్చుకుంటే. ఇలాంటివి కాదు. ఎవడో చెప్తాడు కోనికిసుక గొట్టంగాడు, అందరూ చెప్తాడు ఆడికేదో మందు పోయించాలి కాబట్టి నీ దగ్గర డబ్బు ఉంటే రా మనం వెళ్దాం, మనం అది చేద్దాం ఇది చేద్దాం సూపర్ ఉంటుంది అని ఆడి నీకు గిల్లుతాడు. ఎందుకంటే ఆడికి డబ్బులు నువ్వు పెడతావు కాబట్టి. నువ్వు ఆ డబ్బులు నువ్వు పెట్టడం కలవు అన్నప్పటి వరకు నీతో మాట్లాడు బాగానే, నువ్వు ఏ రోజు పెట్టలేవు ఆ రోజు నేను పే అంటాడు వాడు. అది తెలుసుకునే సమయంకి ఇలా ఎడిక్ట్ అయిపోతారు. సో మనలో ఉందమ్మా, మనల్ని ఎవ్వరూ పాడు చేయలేరు మనం గట్టిగా ఉంటే. మన విల్ పవరే. మనం గట్టిగా లేమనుకో, ఏ నాకు తెలియని పార్టీలు ఉన్నాయా, నాకు తెలియని ఇండస్ట్రీలో ఎక్కడైనా ఏమైనా ఫంక్షన్స్ ఉంటాయా, ఎందుకు మరి మేము వెళ్ళి మేము ఏం నేర్చుకోలేకుండా వచ్చాం? మరి మనలో ఉండాలి కదా will power, గట్టిగా ఉండాలి.
అవును. నేను నిన్నటి వరకు కూడా మీరు ఎక్కడున్నారు ఏంటో అసలు నేను అసలు జనాలు కూడా మర్చిపోయారు. అసలు కళ్యాణి గారు ఏమైపోయారు, సినిమాలు చేయట్లేదు, ఎక్కడ కనిపించట్లేదు బయట.
ఎవరు చెప్పారండి? ప్రతి నెల మీకు లాస్ట్ మంత్ చూపించినా ఈ మంత్ చూపించినా ప్రతి నెల సోషల్ మీరున్నారు, అసలు నన్ను గుర్తుపెట్టుకోలేదు మీరు. ఒకటి చెప్తా, సోషల్ మీడియాలో నేను కనబడినట్టుగా ఎవరు కనబడరు. ఎందుకు?
సోషల్ మీడియాలో చెప్పట్లేదు, సినిమాల వైజ్ కానీ బయట అట్లా ఏదైనా
ఓకే, అదా, ఓకే. సోషల్ మీడియాలో నేను హల్చల్ చేయకపోయినా జనాలు చేపిస్తుంటారు, నేను ఏం చేయకపోయినా అదే అదే మరి మర్చిపోయారు అనకండి.
చేపిస్తారు. అది ఓకే. అది ఎప్పటి నుంచో మీకు మీరు ఏం మాట్లాడినా కూడా అది వైరల్ అయిపోద్ది, కాంట్రవర్సీ అయిపోద్ది.
అదే కదా, నేను ఏదైనా ఉన్నది అన్నట్టు మాట్లాడతా. ఏ రోజుకి ఆ రోజు వస్తా నేను.
సినిమాల్లో కనిపించట్లేదు ఎందుకు? దానికి రీజన్ ఒకవేళ ఆ టైంలో మా ఎలక్షన్స్ చిరంజీవి గారికి కానీ ప్రకాష్ రాజ్ గారి ప్యానల్కి కానీ ఆపోజిట్గా నుంచోవడం అదేమన్నా రీజనా?
ఏమోనండి నాకు తెలీదు. మరి విష్ణు మంచు గారు ఇవ్వచ్చు కదా, కొన్ని వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళే సినిమాలు చేస్తున్నారుగా.
అంటే కంపారిటివ్లో అటు సైడ్ హీరోస్ ఎక్కువ ఉన్నారు కదా.
ఏమోనండి, అలా ఎవరైనా తొక్కేస్తారని నేను అనుకోను. ఇండస్ట్రీలో అంత చిరంజీవి గారు అంత అంటే ఆయన చెప్తే
ఆయన చేస్తారని చెప్పట్లేదు, అటు ఆపోజిట్గా వెళ్ళినప్పుడు కొంత నెగిటివిటీ మీ సైడ్ కూడా.
పోనీ ఓకే అండి అనుకోనివ్వండి, ఇవ్వలేదు సినిమాలో, నేను సినిమా తీసుకుంటానండి, ఇవ్వద్దు నాకు, నేను సినిమా తీసుకుంటా, నా చేతనైంది నా ఐఫోన్తో నేను సినిమా తీసుకుంటా, ఐఫోన్లో తీయొచ్చు కదా సినిమా, నిరూపించారు కదా, నా ఐఫోన్ ఉంది నా దగ్గర, హ్యాపీగా నేను సినిమా తీసుకుంటా, నా దగ్గర స్టోరీస్ ఉన్నాయి, నేను మంచి డైరెక్టరు, ఫ్యూచర్లో మీరు తెలుసుకుంటారు. సో నేనేమంటానంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా టాలెంట్ ఉంది కాబట్టి నేను మంచి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నాను, నా క్యారెక్టర్స్ మంచివి రావట్లేదు కాబట్టి నేను చేయట్లేదు. జనాలు వాళ్ళు ఇవ్వలేదు, ఇప్పుడు అది కూడా అయ్యిందేమో నాకు తెలియదు, మరి నా వెనక ఏమైనా జరిగిందేమో నాకు తెలియదు. నాకు సినిమాలు అడుగుతున్నా డబ్బులు కూడా నేను ఎక్కువ తీసుకుంటాను కాబట్టి ఇవ్వట్లేదేమో, నేనైతే డబ్బులే అనుకుంటాను. మరి మీరు అన్నట్టుగా ఎవరైనా దానికోసం దీనికోసం గ్రడ్జులు పెట్టుకున్న అంత ఎవరు చేయరండి నా మీద, ఈ పిల్ల మంచిదే అని అనుకుంటారు. కానీ ఇంకా సీరియల్స్ అంటారా, డబ్బులు తక్కువ ఇస్తే నేను చేయనండి, నేను వర్క్ చేస్తా, నాకు కావాల్సిన డబ్బు ఏనని అడుగుతా, నా పద్ధతి అంతే. ఆ డబ్బులు వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి నేను అనుకున్నాను. కొన్ని అడుగుతూనే ఉన్నారు, ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి, మంచి డబ్బులు వస్తేనే చేస్తాను.
చేస్తారు.
నేను సినిమాలు లేకపోయినా ఏం లేకపోయినా హరికథ చెప్పుకుంటున్నాను, ఒకటో రెండో కథలు చెప్తాను, నా హ్యాపీగా నా మెయింటెనెన్స్కి వెళ్ళిపోతుంది.
హరికథలకి ఇప్పుడు కూడా అన్ని డబ్బులు వస్తున్నాయి.
అయ్యో నేను చెప్తాను అంటే మూవీ ఆర్టిస్ట్ కదండి నేను.
ఓకే.
సో బయటకు వచ్చి బయట వాళ్ళు కథ చెప్తే ఒక 10,000 15,000 ఇస్తే నేను 1,00,000 ఇస్తే కానీ చేయను. మహా మరీ లోకల్గా అయితే 50 నుంచి 70,000 ఇస్తే తీసుకు. మొన్నే ఆల్వాల్లో చెప్పా శ్రీరామనవమి దగ్గర, నేను చెప్తున్నాను, నేను కథలు చెప్పుకుంటున్నాను, నేను మాట్లాడుతున్నా, నా ఫేస్బుక్ మీరు ఫాలో అవ్వండి, నా ప్రోగ్రామ్స్ కనిపిస్తుంటే మీకు, నేను చేస్తున్నాను ప్రోగ్రామ్.
ఓకే. ఓకే.
అలా నాకు చేసుకున్నా నాకు ఏదో వెళ్ళిపోతుంది, లేకపోయినా ఏదో చిన్న స్టూడియో ఉంది నా మా తమ్ముడిది నాది కలిపి, దాని మీద వచ్చే ఆదాయం ఎలా వెళ్తుంది నాకు. రికార్డింగ్, డబ్బింగ్, ఎడిటింగ్, చిన్న సినిమా ఒకటి తీశాడు మా వాడు, మా తమ్ముడు. సో మా ఊళ్ళో వచ్చిన అద్దులు వెళ్ళిపోతుంది నాకు మెల్లగా, అంతకన్నా నాకేం నష్టం లేదు.
అండ్ నేను అబ్జర్వ్ చేసి ఓకే.
నేను బెగ్ చేయను ఎవరిని.
నేను అబ్జర్వ్ చేసింది ఇటు సైడ్ ఎవరైనా కూడా మాట్లాడాలి అనుకుంటే వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడితే ఏ మాట ఎటు వెళ్ళి ఏ కాంట్రవర్సీ అయిద్దో అని కొంచెం భయపడి కళ్యాణి గారికి అట్లా వదులుతారు.
అవునా? ఎవరు వాళ్ళు వదిలేవాళ్ళు ఎటువైపు?
కళ్యాణి గారు అట్లా ఎవరైనా మీ పైన ఉన్న వాళ్ళైనా విష్ణు గారి ప్యానల్ సైడ్ ఎవరైనా కూడా అట్లా వాళ్ళు ఏం మాట్లాడాలనుకున్నా కూడా ఓకే కళ్యాణి గారు మీరు మాట్లాడండి అని చెప్పి మిమ్మల్ని వదిలేస్తే మీరు అట్లా మాట్లాడేస్తారు.
చాచా అంటే వాళ్ళు ఎవరో నాకు గిల్లితే చెప్పడం నాకు జ్ఞానం లేదా, నాకు ఆలోచన లేదా?
ఉమ్,
పోను ఓకే, ఎప్పుడు చెప్తారు? మొన్న సెల్ఫీ రిలీజ్ చేయమని ఎవరు చెప్పారు?
ఉమ్,
నాకెవరు చెప్పుకొని అనుకుందాం.
ఉమ్,
నేనేమన్నాను, బెంగళూరు పోలీసులు ఏదో ఒకటి తేలుస్తారని నేను చెప్పాను. అప్పుడు నాకు ఎవరు చెప్పారు? పోనీ ఇవాళ రేపు నిన్న అంటే మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు అంతకుముందు ఎవరు చెప్పారు? నాకు ఇంగిత జ్ఞానం ఉంది, నాకెవరో చెప్పేస్తే వీళ్ళు చెప్పినట్టు నేను వెళ్ళడానికి నేను కీ బొమ్మను కాను, నాకెవరు డబ్బులు ఇవ్వరు, నాకెవరైనా నేను ఎవరి దగ్గరైనా ఏదైనా ఎప్పుడు ఎవరిని సినిమా క్యారెక్టర్ బెగ్ చేయను, ఎవరిదైనా నేను రూపాయి తీసుకోవాలి ఏ రోజు కూడా.
ఉమ్, ఉమ్,
సో నేను ఏ విధంగా చేయాలి అలాగా వాళ్ళు చెప్తే? మా ప్యానల్లో మేము మాట్లాడుకున్న మాటలు మాకు ఉంటాయేమో కానీ, బట్ వాళ్ళకి ఇచ్చేసి నన్ను వదిలేస్తే వదిలేసి కీ బొమ్మను కాను
ఉమ్. అంటే ఎవరూ రియాక్ట్ అవ్వకుండా ప్రతి ఇన్సిడెంట్ ఫస్ట్ మీరే రియాక్ట్ అవుతున్నారని.
అంటే ధైర్యం లేదు అలా ఎవరికి.
ఓకే.
నాకు ధైర్యం ఉంది, ధైర్యం లేదు ఏదైనా నిలబడతాను, కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఫేస్ చేస్తాను. నేను చాలా విషయాల్లో నిలబడ్డాను, నేను అన్నది నిజాలు అయ్యాయి. మీరు ఎన్నో ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఆ కృష్ణుడి విషయంలో నిలబడినప్పుడు మా అసోసియేషన్ నన్ను బయటికి తీసేసింది. నన్ను ఎందుకు నన్ను సస్పెండ్ చేశారు? నేను చేయలేదు తప్పు అక్కడ, బట్ ఒక పెద్ద నటుడిని నువ్వు అన్నావని చెప్పి నన్ను తీసేశారు.
ఉమ్,
సరే నేను దాన్ని ఒబే చేశాను, ఎందుకంటే ఓకేలే వాళ్ళ ఉద్దేశం వాళ్ళ పర్సెప్షన్ అది, కానీ కోర్టు నాకు తీర్పిచ్చింది.
ఉమ్.
సో అక్కడ నేను తప్పు చేయలేదంటే కోర్టు ఒప్పుకుందిగా. వీళ్ళందరూ అప్పుడు మళ్ళీ ఇప్పుడు నన్ను ఎందుకు తీసుకున్నారు లేకపోతే కదా. అలాగే ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు మీరు ఇది ఎందుకు అనుకోవట్లేదు, ఈవిడ తప్పు చేస్తే ఈవిడ కూడా అందరిలాగా దాక్కునేది కదా, ఈవిడ ధైర్యంగా మాట్లాడుతుందంటే ఈవిడ దగ్గర లొసుగు లేదు, తప్పు లేదు, ఈవిడ నిజాయితీ ఉందని మీరు ఎందుకు అనుకోవట్లేదు? ఎవరో ఇంజెక్ట్ చేస్తే నేను వెళ్ళి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు. ఏ లేడీ కమెడియన్ కానీ, ఏ లేడీ ఆర్టిస్ట్ కానీ, ఎవ్వరు కానీ వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ ఏమైనా బయటకు వస్తాయేమో.
అంటే బేసిక్గా అది కూడా తప్పు కాదు. ఇప్పుడు పార్టీస్లో స్పోక్స్ పర్సన్స్ ఎలా ఉన్నారు, పార్టీ పెద్ద ఏం మాట్లాడుతున్నా కూడా కింద స్పోక్స్ పర్సన్స్ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు.
నేను స్పోక్స్ పర్సన్ కాదు కదా మా అసోసియేషన్కి ఏమి అలా కూడా ఏమి ఇవ్వలేదు నాకు పోస్ట్.
ఉమ్. అట్లా ఏమన్నా ఉమ్, um.
నేను joint secretary present, as of now నేను జాయింట్ సెక్రటరీ.
ఓకే.
నేను ఫ్యూచర్ నేను మళ్ళీ ఉంటానా లేదా మళ్ళీ కంటెస్ట్ చేస్తామా, మళ్ళీ మేము ఎలక్షన్, అవి తర్వాత విషయం. అది ఏది నేను ఏ పోస్ట్కి వెళ్తాను, ఇక్కడే ఉంటాను తెలియదు.
ఉమ్, ఉమ్,
కానీ నాకేం స్పోక్స్ పర్సన్గా ఇవ్వలేదు, నేనేం తీసుకోలేదు. నేనేమంటానంటే మా అసోసియేషన్లో బైలాస్ ప్రకారంగా ఎవరు తప్పు చేసినా శిక్షిస్తారు కాబట్టి అదే మాట్లాడా. ప్లస్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, అదే చెప్తున్నాను నేను.
ఉమ్,
నేను ఏ ఇష్యూ పైన ఎందుకు అంత నిక్కచ్చిగా నేను ఫస్ట్ నుంచి తీసుకోండి, కాస్టింగ్ కౌచ్ నుంచి ఇప్పటిదాకా ఎప్పుడైనా నేను ఫస్ట్ ఎందుకు గళ చెప్తానంటే తప్పు చేయలే, ఎవడో ఏదో తప్పు చేస్తే కూడా నన్ను కొట్టిన విషయంలో కూడా నన్ను అందరు నీకెందుకు నీకు మూసుకొని కూర్చోవచ్చు కదా అన్నారు. వాళ్ళందరికీ ఏం లొసుగులు ఉన్నాయి, వాళ్ళు బయటపడతారని ఎవరు రారు. నేను నాకేం లేదు కానీ నేను ధైర్యంగా వస్తా, ధైర్యంగా మాట్లాడతా, నాకెందుకు భయం?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నా తిండి తింటున్నా, నా బట్ట నేను కడుతున్నా, నేనేమి ఎవరిని బెగ్ చేయలేదు, నా నా వరకు నేను చేసిన నిజాయితీ క్యారెక్టర్స్ చేశాను. సో నాకెందుకు భయం, భయం ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఎవరో మనల్ని కీ ఇస్తే నడిచి అసలు అలా అయితే హేమ గారు చెప్పు చేతుల్లో ఆవిడ కామ్గా అందరినీ దువ్వుతూ మాట్లాడుతున్నప్పుడు నువ్వు నాకు చెప్పేది ఏంటంటే ఆవిడతో ఎందుకు గొడవ వేసుకోవాలి అప్పట్లో మా అసోసియేషన్లో?
హ్మ్.
సరే అక్క అని అంటే నన్నేమంటారుగా, నేను ఎవరికి లొంగి బతికే రకం కాదు మనది.
హ్మ్.
కష్టం, మన పని మనం క్లియర్గా చేస్తాం.
హ్మ్. అండ్ మీ సైడ్ నుంచి మా ఎలక్షన్స్ టైంలో చెప్పిన మాట మా అసోసియేషన్ కొత్త బిల్డింగ్ ఎంతవరకు వచ్చింది?
ఉందండి ఇప్పుడు కూడా అదే మీ అందరికీ అర్థం కావట్లేదు. మా అసోసియేషన్ బిల్డింగ్ విష్ణు గారు నార్సింగ్లో కొనేయడానికి రెడీ చేశారు.
హ్మ్.
4 CR రెడీ చేశారండి, అప్పుడే చేశారు, అప్పుడే మీటింగ్ పెట్టారు, చేశారు.
అంటే వచ్చిన 1 ఇయర్‌లోనే మొత్తం చేస్తామని చెప్పారు. హ్మ్.
మీకు తెలియదు ఇంటర్నల్గా, ఇంతకుముందు మీ మీడియాకు ఆహ్వానం ఉండేది, ఇప్పుడు లేదు కాబట్టి మీకు తెలియట్లే.
హ్మ్. హ్మ్.
సో అది ఆ బిల్డింగ్ అంతా రెడీ చేస్తే నార్సింగ్ వద్దు బాబు, పెద్దవాళ్ళు అంత దూరం ఎక్కడ వస్తాం, ఫిల్మ్ నగర్లో ఇది డిమాలిష్ చేస్తున్నారట ఇది ప్లేస్ని, ఇది మళ్ళీ ఫ్లోర్స్ కడతారు కదా, మీరు ఇక్కడ తీసుకుంటా అంటున్నారు. ఆయన కూడా ఇచ్చాడు రెండు ఆప్షన్, ఇది తీసుకుంటే ఇక్కడ తీసుకుందాం అంటే ఇక్కడ చేయించండి అని చెప్పారు. అది ఇప్పుడు ఆగిపోయింది, చేయలేదు, డిమాలిష్ చేయలేదండి.
అంటే 2 ఇయర్స్ అయిపోయింది. హ్మ్.
దానికి మనం ఏం చేయగలం? వాళ్ళు డిమాలిష్ చేస్తే నేను కొన్నాను, ఇప్పుడు కూడా డబ్బులు రెడీగానే ఇస్తానని అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
డిమాలిష్ చేయలేదు, కట్టలేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఆయన ఎక్కడ కట్టేస్తాడు? ఇప్పుడు మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అర్జీ పెడితే వాళ్ళు ఇచ్చారు, మీరు ల్యాండ్ సర్వే చేసి పంపించండి మేము ఇచ్చేస్తాం, 1000 యార్డ్స్ ఇవ్వండి, 9 మంత్స్లో 19 మంత్స్లో కట్టేస్తాను, 18 మంత్స్లో అని చెప్పారు. మొన్న కూడా జరిగింది. సో ఆయన బిల్డింగ్ కట్టే వరకు ఆయన అధ్యక్షుడు, మొన్న అందరూ తీర్మానం కూడా చేశారు. సో అంతవరకు ఎలక్షన్స్ ఉండవని అన్నారు.
హ్మ్. ఓకే. మళ్ళీ ఎలక్షన్స్ బిల్డింగ్ అయ్యే వరకు పెట్టరు.
బిల్డింగ్ ఎప్పుడు లేవు, మొన్న అయిపోయిందిగా, మొన్న అంతా తీర్మానం అయింది.
హ్మ్.
ఒక 2 ఇయర్స్ వరకు బిల్డింగ్ అయిపోవచ్చు, అయితే అప్పుడే ఎలక్షన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. సో, ఫైనల్‌గా పవిత్ర అండ్ చంద్రకాంత్ ఇష్యూ. ఆ లీక్ అయిన చాట్ కూడా మీదే. లాస్ట్‌లో మీతోనే చాట్ చేశారు. అసలు ఏం జరిగింది? ఏం చాట్ చేశారు? అంతకుముందు ఏమన్నా?
చందు నాకు 9 ఇయర్స్ నుంచి తెలుసు, మేము కలిసి వర్క్ చేసాము.
హ్మ్.
అబ్బాయి త్రినయని చేసేటప్పుడు ఈవిడతో పరిచయం నాకు అప్పుడే, ఆవిడతోని.
పవిత్ర.
పవిత్ర గారికి అబ్బాయి కూడా అప్పుడు పరిచయం లేదు నేనున్నప్పుడు.
హ్మ్.
నేను బిఫోర్ బిగ్ బాస్ నేను చెప్తుంది, బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మానేశాను.
హ్మ్.
అప్పుడు ఈ అబ్బాయి క్యారెక్టర్ని అటు మలిచారు, తనకి అసిస్టెంట్ ఒక బ్రదర్ లాగా.
హ్మ్.
నాకు ఆమె నా ఇంటికి వచ్చేది అక్కలాగా అనమాట, నేను ఆమెకు అక్కలాగా క్యారెక్టర్స్ చేసాము అట్లా.
హ్మ్.
అది బాగానే వెళ్ళింది ఆ టైంలో. తర్వాత అడిగారు, నేను కొంచెం అమౌంట్ సార్ అని వెళ్ళలేదు మళ్ళీ నేను 39కి. సో అప్పుడే వీళ్ళిద్దరికి పరిచయం అనుకుంటా. అంతకుముందు ఈ అబ్బాయి వేరే 2-3 సీరియల్స్ మాతో చేసినప్పుడు మంచి పిల్లోడు, బాగా తెలుసు మాకు. అంటే ఒకటే కమ్యూనిటీ అవ్వడం కూడా కొంచెం మా ఇద్దరికి క్లోజ్నెస్, అంటే మా అన్ని విషయాలు మాట్లాడుకునేవాళ్ళం ఆ విషయాలు. సో అలా అలా మేము మంచిగా మాట్లాడాం. లాస్ట్లో ఈ అమ్మాయి చనిపోయింది అన్నప్పుడు నేను నెంబర్ తీసుకుని మళ్ళీ మాట్లాడాను. అంతవరకు నేను మాట్లాడలేదు. పెళ్ళయిందన్న విషయం కూడా ఆవిడే ఒకప్పుడు చెప్పారు ఒక ప్లేస్లో, అవునా అనుకుని వదిలేసా. తర్వాత ఈ అమ్మాయి చనిపోయింది అనగానే అయ్యో బాధపడతాడు కదా, పెళ్లి చేసేసుకున్నారు అన్నారు కదా, నేను ఫోన్ చేశాను. కానీ ఈ అమ్మాయికి డైవోర్స్ ఇవ్వలేదు, ఇంక ఇవన్నీ అయ్యాయి, ఇంకా గొడవల్లోనే ఉన్నారన్న విషయం కూడా తెలియదు.
హ్మ్.
సో అలా అయ్యింది.
హ్మ్.
చందుకి నేను అప్పుడు చాలా నచ్చ చెప్పాను మొన్న లాస్ట్ నేను బుధవారం వరకు మాట్లాడాను, లక్షవారం ఊరు వెళ్ళాను, ఆ రోజు మాట్లాడలేదు. ఫ్రైడే మాట్లాడదాం అనుకున్నప్పుడు అబ్బాయి డెడ్ బాడీగా మిగిలాడు. అది నాతో మాట్లాడినప్పుడు కూడా పిచ్చి పనులు చేయక చందు అని లాస్ట్ మెసేజ్ అదే ఉంది, మీరు చూడండి కావాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధైర్యంగా ఉండాలి, యాదవ్ అంటే ధైర్యం అనే పెట్టాను నేను.
హ్మ్.
అబ్బాయి మంచిగా మాట్లాడాడు, అక్క అక్క అనేవాడు, లేదా కళ్యాణి గారు అని పిలిచాడు. మంచి పిల్లోడమ్మా అబ్బాయి మాత్రం, మంచి అబ్బాయి, మంచి వర్త్ ఉంది, బాగా డెడికేటెడ్గా పనిచేసేవాడు, డెడికేషన్ ఉంది వర్క్లో. అలాంటి పిల్లోడు. కానీ అన్నిటికన్నా నాకు ఏమో అది నాకు తెలియదు, అప్పుడు ఏమన్నా నేను చూడలేదు.
అంటే ఏమన్నా ఎక్కువ డ్రింక్ చేసిన మత్తులో తీసుకున్న డెసిషన్?
నాకు అబ్బాయితో అంత మరి ఇంటిమసీ లేదు, ఓన్లీ షూటింగ్లోనే.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మేము మాట్లాడుకునేది ఏదైనా ఉంటే అంతవరకే. మొన్న చనిపోయినాక 3 రోజులు ఎక్కువ మాట్లాడాను నేను, ఎందుకంటే అబ్బాయి మాట్లాడుతుంటే చచ్చిపోతా అంటున్నాడు, నిమిషం నిమిషం ఒకసారి 10 సార్లు అర్థమైంది ఈ అబ్బాయి డిప్రెషన్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు ఆ డిప్రెషన్ పరిస్థితి. మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను అంతవరకు వెళ్ళాను. మళ్ళీ నన్ను తమాయించుకుని వచ్చి మా ఫాదర్ లేనప్పుడు నేను మా ఫాదర్కి బాగా ఇదనమాట, నేను పెట్టను, ఇంకా నాకు మనిషి నాకు శూన్యం అయిపోయింది. నేను వెళ్ళిపోయి వచ్చాను ఈ డిప్రెషన్ నుంచి.
హ్మ్.
మనమే రావాలి బయటికి, ఎవరు చెప్పినా రాదు అది, మనం ఓవర్కమ్ చేయాలి. ఏదైనా వర్క్ పెట్టుకో, ఏదైనా చేసుకో, మళ్ళీ నీకు దేవుడు మంచి చేస్తాడని ఇట్లా అబ్బాయికి చాలా చాలా రకాలుగా చెప్పి చూసాను నేను.
హ్మ్.
కానీ అబ్బాయి అలాగేనండి అన్నాడు, అన్నీ మాట్లాడాడు, ఏమో చెప్పాడు. 3 రోజులు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మరి సడన్గా అసలు అంత ఏదో బాధలో ఉన్నాడు కదా అనుకున్నాను, కానీ ఇంత డెసిషన్ తీసుకుంటాడు అనుకోలేదు నేను.
హ్మ్. అంటే ఒక సైడ్ మేము చూస్తున్నప్పుడు ఇటు సైడ్ వీళ్ళది ట్రూ లవ్‌రా, పాపం అమ్మాయి కోసం చనిపోయాడు.
కాదు ఇప్పుడు లవ్ అనకూడదు మనం,
ఆ! ఏదైనా ట్రూ లవ్, లవ్ చేసుకున్నారు కాబట్టి ట్రూ లవ్వు ఒకరి కోసం చనిపోయాడని చెప్పి ఇట్లా అనిపిస్తుంది. ఇంకో పక్కన ఆమె అన్యాయం అయిపోయింది అని అటు సైడ్ అనిపిస్తుంది.
అన్యాయం అయిపోయింది కాబట్టి నేనైతే విధిలిఖితం అంటానండి.
హ్మ్.
ఒకటి, ఈ పవిత్ర చావు ద్వారా ఈ అబ్బాయికి రాసిపెట్టింది మారకం చావు, ఆమె చావు ద్వారా ఈ అబ్బాయికి రాసిపెట్టింది.
హ్మ్.
సో అదే భగవంతుడు రాసిందని మీరు నేను ఆపలేమనడానికి ఇది ఒక నిదర్శనం. ఎవరైనా ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉందని చెప్పగలుగుతారు.
హ్మ్.
ఆ చెప్పినప్పుడు చాలామంది చెప్పుంటారు, ఎందుకంటే ఆవిడతో, ఎందుకంటే ఆవిడతో నేను చాలామంది చెప్పారంట నాకు.
హ్మ్.
నిన్న మొన్న చెప్పిన సీరియల్ వాళ్ళనట్లు ఆవిడ వద్దండి, ఎందుకంటే ఆవిడతో నేను చెప్పాము, వినలేదు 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 అన్నారు. ఏమైంది ఇప్పుడు? వెళ్ళొద్దు నిప్పు నిప్పు అంటే వెళ్ళాడు. అదేదో పోనీ అనుకోకుండా ఆవిడకి ఏదో బ్యాడ్ టైము ఆవిడ చనిపోయింది. చనిపోయినాక అక్కడ పిల్లలు పోనీ పెద్దోళ్ళు అయిపోయారు, ఇక్కడ పిల్లలు అన్యాయం అయిపోయారుగా. నీ పిల్లలు, నువ్వు చేసింది ఎంత బ్లండర్ మిస్టేక్, నువ్వు వెధవ పని చేసావు మామూలుగా అయితే. ఆ పిల్లల లైఫ్ని తీసేసావుగా.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, పోనీ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సమాయించుకొని సరే చేసిన పాపము ఏదో అయిపోయింది, నా లైఫ్ పోయింది, ఇప్పుడైనా ఈమెను జాగ్రత్త చూసుకుందాం, పిల్లల్ని చూసుకుందాం అని ఉండాలి కదా.
Yes.
ఇది చేశాడు కాబట్టి అబ్బాయి చనిపోయినాక వాళ్ళ వైఫ్ వచ్చాక నాకు అనిపించింది. అంతవరకు 3 రోజులు మాట్లాడినప్పుడు ఇవన్నీ తెలుసుంటే చెడామడా తిట్టేదాన్ని నేను. నాకు తెలియదు, తెలుసుంటే నేను ఇంకా గట్టిగా తిట్టేద్దును. అబ్బాయి కూడా ఆ చనువు ఉంది కాబట్టి ఏమి తెలియదు, కానీ నాకు తెలియదు. ఆ తర్వాత బయటకు వచ్చిన విషయం, ఆ వైఫ్ వచ్చి మాట్లాడడం, వాళ్ళ అమ్మ నాన్న చెప్పడం, అప్పుడు తెలిసింది. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి డివోర్స్ అన్నాడు. అయిపోయింది డివోర్స్ అని అడిగాను. పెళ్ళికి పిలిచాడు నన్ను, పిల్లలు అని చెప్పాడు. నీ పిల్లలు పెళ్ళికి వస్తారని కామెడీ చేశాను,
హ్మ్.
చనిపోయాడు.
Thank you so much Kalyani గారు. Thank you.
Okay, thank you మా.